సో రీసెంట్గా సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్ గురించి, యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళ మీద కేసులు కూడా అయ్యాయి. సెలబ్రిటీస్ కూడా ప్రమోట్ చేస్తున్నారు. సో ఈ విధంగా బెట్టింగ్ ఆడితే ఏంటి, చాలామంది సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు వీటి వల్ల లాస్ అయ్యి. సో చాలా వరకు అప్పులు చేసుకొని, వాళ్ళకి లేకుండా కానీ అప్పులు చేసి మరీ బెట్టింగ్ యాప్స్ ఆడుతున్నారు. సో అసలు సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. సో ఆడండి, గెలుచుకోండి అని చెప్పేసి అమాయకమైన ప్రజలు మోసపోతున్నారు. అసలు దీని గురించి పబ్లిక్ ఏమనుకుంటున్నారు బెట్టింగ్ యాప్స్ గురించి, ఈ వరుసగా జరుగుతున్న ఆత్మహత్యల గురించి పబ్లిక్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్తే.
అన్న, రీసెంట్గా చూస్తున్నాము బెట్టింగ్ యాప్స్ని, అంటే ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు లీగల్గా సోషల్ మీడియాస్లో. అసలు ఏమనిపిస్తుంది దాని గురించి?
ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని ఈ ప్రచారం చేసే వాళ్ళనైనా, దానికి ఈ ప్రచారకర్తలుగా ఉండేవాళ్ళనే కాదు, దానికి మూల కారణమైన వాళ్ళని కూడా ఎమర్జెన్సీగా అరెస్ట్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
వాటి నుంచి కొందరు జీవితాలు అన్యాయం అయిపోతున్నాయి.
ఉమ్,
వాళ్ళు ఒక్కసారి దాంట్లో దిగారు అంటే సముద్రంలో దూకినట్టే, ఇంకా వాళ్ళని వదిలిపెట్టరు.
ఉమ్. అంతేనా? ఏంటి?
ఆడు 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 అని అది ఆ బెట్టింగ్కి ఒకసారి అలవాటు పడ్డాడంటే ఇక వాడికి ఏముండదు, అన్నం తినాలనిపించదు.
ఆ, ఉమ్,
ఆ పోయిన డబ్బులు రాబట్టుకునాలన్న ఉద్దేశంతో ఇక ఆ ఆట మీదకే పోతుంటాడు.
ఉమ్, ఉమ్.
వాడికి చదువు ఉండదు, వాడి వర్క్ ఉండదు, వాడికి ఇంకేం లేదు.
ఓకే.
ఇంకా బెట్టింగ్ యాప్లు కానీ, బెట్టింగ్ ఈ రమ్మీలు కానీ, రమ్మీ కూడా బ్యాన్ చేయాలి.
ఉమ్. ఎందుకన్నా? ఆ,
గవర్నమెంట్ రమ్మీకి పర్మిషన్ ఇచ్చింది, ఆ రమ్మీ నుంచే ఇవన్నీ పుట్టకొచ్చినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ కూడా ఆలోచించాలా.
ఉమ్, ఉమ్.
ఒక పోలీస్ ఆయన కూడా ఈ బెట్టింగ్ దాంట్లో పోయి చనిపోయాడు, ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు.
అయ్యో, చనిపోయాడు.
ఈ చనిపోయిన ఇంత ఇది జరుగుతున్నా కూడా గవర్నమెంట్లు ఆ రమ్మీ అనేది ముందు రమ్మీ బ్యాన్ చేయాలి ముందర.
ఉమ్, ఉమ్, ఉమ్,
రమ్మీ తర్వాత ఈ బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ
ఉమ్. సో రమ్మీ కూడా చాలా మంది ఆడుతుంటారు రెగ్యులర్గా అసలు.
క్లోజ్ చేసేయాలి. రమ్మీ ప్రతి ఒక్కడు ఆడుతున్నాడు.
ఉమ్,
ప్రతి ఒక్క పిల్లోడు డిగ్రీ చదివేవాళ్ళు, ఇంటర్ చదివేవాళ్ళు, 10th చదివేవాళ్ళు మొత్తం ఆడుతూనే ఉన్నారు రమ్మీ.
ఉమ్, ఉమ్.
ఈ రమ్మీకి బానిస అయిపోతున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ అయినా సరే దీని మీద చర్య తీసుకొని రమ్మీని బ్యాన్ చేయాలి ముందర.
ఏంటి అసలు? ఆ.
రమ్మీని బ్యాన్ అయితే ఆటోమేటిక్గా అన్నీ ఆగిపోతాయి.
ఈ యాప్స్ ఎందుకని ఒక్కసారి ఆడితే ఆ అడిక్షన్ అయిపోతున్నారు, ఎందుకని ఏమన్నా?
దానికి బానిస అయిపోతున్నారు.
ఉమ్,
ఒక్క 10 రూపాయలు వచ్చినాయి అంటే 20 రూపాయలు మళ్ళీ గెలుచుకోవచ్చు అనుకుంటా.
ఉమ్,
20 కాదు 1000 రూపాయలు పోతాయి.
ఉమ్, ఉమ్,
10 రూపాయలు వచ్చినాయని వాడు మళ్ళీ దాంట్లో పోతే 1000 రూపాయలు పోతాయి.
ఉమ్, ఉమ్,
వాడు ఫస్ట్ ఆశ చూపిస్తాడు. దీనికి మా బాబు కూడా ఉదాహరణే, 1,60,000 పోగొట్టాడు మాకు తెలియకుండా.
ఉమ్. అయ్యా.
నేను స్టేషన్కి కూడా వెళ్ళాను, ఎస్ఆర్ నగర్ పిఎస్కి వెళ్తే అప్పుడు సైదుల్ సార్ అని ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
దీన్ని ఏం చేయలేమమ్మా, మీ వాడే ఆడాడు.
ఉమ్. అన్న, బాబు కూడా తెలియక బెట్టింగ్ ఆడాడని చెప్తున్నారు. బాబుకి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? ఎంత పోగొట్టాడు?
బాబుకి 14, 15 సంవత్సరాల వయసులో ఆడాడు, చిన్న బాబే వాడు.
10th class చదువుతుంటారు. ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఆ కరోనా టైంలో ఇంటికాడే ఉంటున్నాడు. ఆన్లైన్ అని, ఆన్లైన్గా మొత్తం ఆన్లైన్ క్లాసెస్ అయ్యారికి ఆ ఫోన్ తీసుకుని వాళ్ళ అమ్మది ఆడాడు.
ఉమ్, అవును. ఉమ్, ఆ!
మాకు తెలియదు, మా మిస్సెస్ కూడా తెలియదు.
ఓకే. ఆ!
అయితే డబ్బులు ఏ విధంగా పోయినాయి అనేది కనుక్కోవడానికి కూడా మాకు 3 మంత్స్ పట్టింది.
ఆ!
మేము కనుక్కోవడానికి 3 మంత్స్ పట్టింది.
ఓకే.
ఎంత ఏ విధంగా పోయినాయి అయిందని ఒక్క రోజే 6,000 కట్ అయింది.
ఆ!
6,000 కట్ అయితే అది గేమ్, ఇంతే బెట్టింగ్ యాపే.
హ్మ్. హ్మ్.
ఏందా ఇంత కట్ అయింది, ఎందుకైంది అని మేము మా తమ్ముడు IT profession.
Okay.
అయితే ఏందబ్బా ఈ విధంగా అంటే సరే ఫోన్ చేస్తారండి అంటే మా వాడు వచ్చాడు, చూశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసి ఈ అకౌంట్కి దగ్గర దగ్గర 1,68,000 కట్ అయినాయి అన్నాడు.
ఓకే.
ఇంకా ఆ తర్వాత స్టేషన్కి వెళ్ళినా ఇది ఆడాడమ్మా, చేసేది ఏం లేదు,
ఇంక వాళ్ళైనా ఏం చేయలేమన్నారు పోలీసులు కూడా.
పోలీసులు ఏం చేయలేరు. ఇంకా అది ఇప్పుడు అయ్యో పోయినాయి అంటానికి పోలీస్ ఆయనే ఒక ఆయన చనిపోయాడు పాపం, కానీ పోలీస్ ఆయన కూడా బలయ్యాడు.
ఆ! ఆ!
అది
సో అందుకే ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
ఎప్పుడైనా సరే ఈజీ మనీకి ఆశపడకూడదు, కష్టాన్నే నమ్ముకొని కష్టపడాలా, అంతేగాని ఈజీ మనీకి ఈ విధంగా ఈ రమ్మీలు, ఈ బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ ఇదైందంటే మనమేమి జీవితంలో ఎక్కిరావడం అనేది ఉండదు.
హ్మ్. అంటే పోయినా గాని తీసుకురాలేము మళ్ళా. మనీ తీసుకురాలేము. ప్రాణం అసలే తేలేము.
దాంట్లో ఒకసారి దిగాక ఇక అప్పులు చేస్తారు, డబ్బులు లేకపోయినా అప్పులు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ అప్పులు చేసి ఈ అప్పులు కట్టలేక బలవన్ మరణాలకు పాల్పడతారు.
హ్మ్. రీసెంట్‌గా మళ్ళీ ఇప్పుడు ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది. అసలు ఐపీఎల్ అంటేనే అంటే మరి ఇక బెట్టింగ్ ఏసుకుంటారు. ఎవ్వరు ఆపలేరు ఇక.
ఐపీఎల్ బెట్టింగ్, ఈ ఐపీఎల్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, T20లు ఐపీఎల్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచే బెట్టింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ హైదరాబాదులో మరీ బెట్టింగ్ ఎక్కువగా జరుగుతుంది.
హ్మ్.
ఈ ఐపీఎల్ బెట్టింగ్కి ఈ బెట్టింగ్లకు పాల్పడి డబ్బులు ఇవ్వలేక ఉండే ఇక్కడ ఎవరైనా చదువుకునే పిల్లలు అయితే చదువు వదిలేసిపోవటం, జాబులు ఉన్న వాళ్ళు అయితే ఆ జాబులు కూడా వదిలేయటం ఈ విధంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఈజీ మనీకి ఎడిట్ అవ్వద్దు, నేను ఇచ్చేది అది నాకు తెలిసినంత వరకు. ఈజీ మనీకి అసలు ఇది కాకూడదు.
Nice. Thank you. చెప్పండి బ్రో, బెట్టింగ్ యాప్స్ గురించి రీసెంట్‌గా సెలబ్రిటీస్, ఇన్‌ఫ్లుయెన్సర్ వీళ్ళందరూ జైలుకి వెళ్తున్నారని అంటున్నారు.
అవును.
నాన్ బెయిలబుల్ కేసెస్‌లో.
యా. అయితే ఏంటంటే బెట్టింగ్ అనేది మన జూదం అనేది ఒక వ్యసనం. కాకపోతే ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్ని మనం బ్లేమ్ చేయడం అనేది తప్పది. జమానా జమానా కాలం నుంచి వస్తుంది, అర్థమైందా?
హ్మ్.
వాళ్ళెవరో ప్రమోట్ చేశారని వాళ్ళని బొక్కలేయడం తప్పు. అలాంటప్పుడు బొక్కైనప్పుడు ఇప్పుడు నువ్వు ప్రమోట్ ఇప్పుడు చేసేటోడు కూడా బొక్కే కదా. దాన్ని తీసుకొని బెట్టింగ్ యాప్లో డబ్బులు పెట్టి అది వాడికి తెలియాలి. మరి జమానా జమానా కాలం నుంచి వస్తుంది. భారతంలో తీసుకుంటే మనము పాండవులేమో అటు వనవాసానికి వెళ్ళారు, కౌరవులేమో దీంట్లో ఓడిపోయారు యుద్ధంలో. అది మనము ఇన్ఫ్లుయెన్సర్ని బ్లేమ్ చేసి వాళ్ళని బొక్కలేకేయడము ఇలాంటివన్నీ తప్పు.
అంటే ఇప్పుడు మరి ఫేక్గా నోట్స్ అన్ని డబ్బులన్నీ ఎదురంగా పరుచుకొని ఆడి చచ్చిపోండి అంటే మాకు ఇన్ని వచ్చాయి అని చెప్పేసి వాళ్ళు చూసేటోళ్ళకి ఎట్లా అంటే డబ్బులు వస్తాయి అన్నట్టు అట్లా క్రియేట్ చేస్తున్నారు కదా, అది తప్పు కాదంటారు? అది ఆడి చాలా మంది చచ్చిపోతున్నారు కదా.
అవును గురు, నీకు ఒకవేళ డబ్బులు కావాలి అంటే నీ దమ్ము ఉంటుంది. దమ్మున్నప్పుడు నువ్వు పని చేసుకొని బతకాలే, చేసుకోవాలి. ఆడెవడో చేసిండని చెప్పి ఆని బ్లేమ్ చేసి ఆని కోట్లు చేసి అది చేయడం అనేది తప్పు.
ఇక్కడ వాళ్ళని అరెస్ట్ చేసేది ప్రమోషన్ చేసిండని కాదు, ఇల్లీగల్ యాప్స్ని అంటే బ్యాన్ చేసిన యాప్స్ని, మన స్టేట్లో బ్యాన్ చేసిన యాప్స్ని ప్రమోట్ చేయడానికి రైట్ ఎవరు ఇచ్చారు? ఆ పాయింట్లో వాళ్ళని అరెస్ట్ చేస్తా అంటున్నారు.
అవును, నువ్వు ప్రమోట్ చేసిన తర్వాత ఆడేం జోబులు పెట్టుకోవట్లేదు, ఎక్కడ పెట్టి తిరగట్లేదు, డైరెక్ట్ అప్లోడ్ చేసేస్తున్నాడు సోషల్ మీడియాలో. అప్పుడు వచ్చి అరే నువ్వు ఎందుకురా బాబు అప్లోడ్ చేసావు, ఏంటి సంగతి, నువ్వు అలా ఎలా అప్లోడ్ చేసావు, ఇల్లగల్ యాప్స్ కదా అని చెప్పి అప్పుడే వచ్చి పోలీసులు వచ్చి వాడిని క్వశ్చన్ చేయాలి. ఆడెక్కడ ఉంటాడో ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. ఇన్ఫ్లుయెన్సర్ అంతే, ఆడు కృష్ణానగర్లోనే ఆడో పడి వచ్చి ఉంటాడు. అని పోయి అడగాలి, అరే బాబు నువ్వు ఎందుకు అప్లోడ్ చేసావు, జనాలు ఇట్లా ఆగమైపోతుండ్రు, ఆ దగ్గర డబ్బులు ఉండట్లేదు, వాళ్ళు ఏదో అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అప్పుడు వచ్చాలి. ఒకటి వచ్చి బయటపడిన తర్వాత నువ్వు బయటకు వచ్చి అరే బాబు నువ్వు ఇదే చేసావు, మమ్మల్ని చంపేస్తున్నావు, వాడు చచ్చిపోతున్నాడు అంటే అది కాదు కదా, అది కాదు.
ఓకే,
ఇన్ఫ్లుయెన్సర్ని బ్లేమ్ చేయడం అనేది తప్పు. వాళ్ళు గురు నీకు డబ్బు అవసరం లేదా, నాకు డబ్బు అవసరం లేదా, ప్రతి ఒక్కరికి we need money, అర్థమైందా?
సో సపోర్ట్ చేస్తున్నాను వాళ్ళకి.
We need money. దానికోసం వాళ్ళు డబ్బు కోసం చేస్తాను ప్రమోషన్. నువ్వేం చేస్తావు, నీకు కావాలా, అరే బాబు నాకు డబ్బులు లేవు కదా అని చేస్తావు, అది నీ తప్పు, అది నీ వ్యసనం.
ఆడేటోళ్ళు తప్పు అంటావు.
ఆడేటోళ్ళు తప్పు. మరి నువ్వు వస్తావు, అరే బాబు మందు తాగుతానరా అంటే ఒకడేమంటాడు, అరే బాబా మా బాబు దెంగుతారా అంటాడు. ఇంకోటేమంటాడు, పోదానరా అంటాడు. పోదానరా అన్నోడు ఏంటి, ఆ దగ్గర వ్యసనం ఉంది, వ్యసనం ఉంది కాబట్టే ఆడేం చేస్తుండు, పోతుండు, యాప్లో పెడుతుండు, పోతున్నా, అరే బాబు పైసలు లేదురా బాబు, పైసలు తీసుకొని రా, అరే ఏమో పైసలు లేదు, ఓకే నా వేస్తానా, ఓకే డెబిట్ విత్డ్రా ఓకే అన్నా పోయానా డబ్బులు. అది కాదు, నీకు ఎవడైనా సరే నువ్వు ఒక తాగుతున్నావు అంటే అది నీలోని వ్యసనం, నువ్వు స్మోక్ చేస్తున్నావు అంటే అది నీలోని వ్యసనం. ఎదుటివాడిని బ్లేమ్ చేయడం మీద బొక్క, ఎదుటివాని మీద ఎప్పుడు బ్లేమ్ చేయకూడదు. Not only influencers, ఎవడైనా సరే.
Thank you.